అంబేడ్కర్ అంశంలో కాంగ్రెస్పై ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా ఎదురుదాడికి దిగారు. అమిత్ షాను వెనకేసుకొచ్చిన మోదీ అంబేడ్కర్ వారసత్వాన్ని చెరిపివేసేందుకు ఒక పార్టీ ప్రయత్నించిందని దుయ్యబట్టారు. అంబేడ్కర్ విషయంలో కాంగ్రెస్ చీకటి చరిత్రను అమిత్ షా బయటపెట్టారని ప్రధాని పేర్కొన్నారు. అమిత్ షా వెల్లడించిన వాస్తవాలను చూసి కంగుతిన్న కాంగ్రెస్ నేతలు ఇప్పుడు డ్రామాలాడుతున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ చెబుతున్న అబద్దాలు అనేక ఏళ్లుగా వాళ్లు అంబేడ్కర్ను అవమానపరుస్తున్న అంశాన్ని మరుగున పరచలేరని చెప్పారు. తమ ప్రభుత్వం గత దశాబ్ద కాలంగా అంబేడ్కర్ ఆశయాలను పూర్తి చేసేందుకు అవిశ్రాంతంగా పనిచేస్తున్నట్టు వివరించారు. ఏ రంగాన్ని తీసుకున్నా ఇది తెలుస్తుందన్నారు. 25 కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తెచ్చామని, ఎస్సీ ఎస్టీ చట్టాన్ని బలోపేతం చేశామని మోదీ చెప్పారు. స్వచ్ఛ భారత్, పీఎం ఆవాస్ యోజన, జల్ జీవన్ మిషన్, ఉజ్వల్ యోజన తదితర ప్రతి కార్యక్రమం పేదలు, వెనుకబడిన వర్గాల కోసమే అని తెలిపారు. తమ ప్రభుత్వం అంబేద్కర్కు సంబంధించి ఉన్న 5 ప్రదేశాలైన పంచతీర్థను అభివృద్ధి చేసేందుకు పనిచేస్తుందన్నారు. దశాబ్దాలుగా చైత్యభూమికి సంబంధించిన పెండింగ్ భూమి సమస్యలను తాము పరిష్కరించామని తెలిపారు. అంబేద్కర్ చివరి రోజుల్లో గడిపిన ఢిల్లీలోని 26 అలీపూర్ రోడ్డును అభివృద్ధి చేశామన్నారు. ఆయన లండన్లో నివసించిన భవనాన్ని కూడా తమ ప్రభుత్వం కొనుగోలు చేసిందన్నారు. ఇదే అంబేద్కర్ పట్ల తమ నిబద్ధతకు నిదర్శనమని ప్రధాని మోదీ పేర్కొన్నారు.